బీఆర్ఎస్ పార్టీ భువనగిరి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశంను గెలిపించాలని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రానున్న ఎన్నికలలో పార్టీ గెలుపు కోసం అనుసరించవలసిన విధానాలను కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో జగదీశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంతకు ముందు ఆయనకు జిల్లా పార్టీ అధ్యక్షుడు, నాయకులు ఘనస్వాగతం పలికారు. సమావేశంలో జగదీశ్వర్ రెడ్డితో పాటు భువనగిరి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశం, మాజీ ఎమ్మెల్యేలు పైళ్ల శేఖర్ రెడ్డి, భిక్షమయ్య గౌడ్, జెడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు రామ రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ.
రండలు, మీరు రండలు. నన్ను అడిగిండు మా ఊర్లో ఒక ఆయన, సార్ రండని ఎవరినంటారు సార్ అంటే, నువ్వే చెప్పరాదు నన్ను అడుగుతావని నేను. నాకు తెలిసి అయితే అన్ని చేసి రూమ్లో పోరా అంటే వెనక పారిపోయేటోని రండి అంటారు, పుస్తకట్టి పారిపోయే ఉండకూడదు కానీ రండి అంటారు. మీరు రండలు. ప్రభుత్వం తీసుకొని చేదగాక నడపలేక ప్రతిదానికి కేసీఆర్ మీద ఏడుస్తున్న మీరు రండలు. కరువు వస్తే కారణం కేసీఆర్ అట, ఇవాళ కరెంటు వాడుపోగొట్టి కారణం కేసీఆర్ అట. కేసీఆర్ ఇచ్చిన మంచినీళ్ళను కూడా మళ్ళీ పోయలేని రండలు మీరు. కేసీఆర్ దున్ని చూపించిండు, సాలిరువాలు దున్నాడు, ముందర నాగలు పట్టిండు, వెనక నాగాలు పట్టలేని మీరు రండలు. కేసీఆర్ కాదు. మీ లాగులు ఊడబీకాలే, ప్రజలు ఊడబీకుతారు రేపు. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. ఏం చెప్పిండ్రు? తొమ్మిదో తారీఖు నాడే రైతన్న ఇలా లక్ష రూపాయలు మాఫీ చేసిండు కదా కేసీఆర్ నీకు, ఇయ్యాలే పో, ఇప్పుడే పో, నా మాట నింగానే పోయి రెండు తెచ్చుకో. తొమ్మిది నాడు సోనియమ్మ తెస్తుంది ఢిల్లీకి వెళ్ళి నీకు ఇచ్చిపోతా హైదరాబాద్లో. గా మాట చెప్పి ఇవాళ ముఖం చాటు చేసినప్పుడు వాడు రండా, కేసీఆర్ కాదు రండా, మీరు రండలు. అన్నా మీకు ఇవాళ ఇస్తే, కేసీఆర్ ఇస్తే నేను ఆపినన్ను బాధపడకుర్రి, ఇవాళ అయితే పదే వస్తాయి కేసీఆర్ ఇస్తే, తొమ్మిదో తారీఖు నాడు నేను పదిహేను ఇస్తా అని చెప్పి తప్పించకపోయిన వాళ్ళు రండలు. గావాడు రండు అవుతాడు.
కానీ వాళ్ళు ఏముంది, ఏం కనబడుతుంది మనకు? చచ్చిపోతున్న రైతులు, ఎండిపోతున్న పొలాలు, వచ్చిరాని కరెంటుతో కాలుతున్న మోటార్లు, మంచినీళ్ళ కొరకు ట్యాంకర్లు, లైన్ల మహిళలు. ఇది మనకి ఏం తెలియజేస్తూ ఉన్నాయి? మార్పు. మార్పు తెస్తాం, మార్పు తెస్తామంటే నిజమే నమ్మిరు అమాయకంగా కొందరు. మార్పు వచ్చింది కానీ నిన్నటి దానికంటే ఇవాళ గొప్పగా రాలే, మళ్ళీ పదేళ్ల కిందికి పోయింది. రెండు వేల పద్నాలుగు ముందు మనకి ఏముండెనో రోజు ఊర్లలో ఇవాళ అది కనబడుతుంది. దానికి తోడు ఇంకోటి కూడా కనబడుతుంది. ఏం చేస్తావు? ఇంతంత బోడి. ఇవేవి బీఆర్ఎస్ సైనికులు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన క్షేత్రం ప్రజాక్షేత్రం. ఏం చేయాలి మనం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా? మన బాధ్యత ఏంది? ఈ ఎన్నికల్లో మన పని విధానం ఏముండాలి? గది నిర్ణయించుకోవడం కూర్చున్నాం మనం ఇవాళ. ఏం లేదు, మనకి ఏ పంచాయతీ లేదు. వాడేందో మూడు రంగుల జెండా పట్టుకొని ఎగిరెగిరి దురికేటోని కాడికి మనం పోయే పని లేదు. తూకిత మైకిత అని పంచాయతీ పెట్టుకోవాల్సిన అవసరం మనకు లేదు. ఏ ఊర్లో ఆ ఊర్లో క్షేత్రం ఉంది మనకు. పక్కనెక్కనో లేదు, మీ ఇంటి పక్కనే ఉంది. మీ పక్కింట్లో వండి పొద్దుగా లేవంగానే ఆయన రైతు అయితే అడుగురి, అన్న రెండు లక్షలు వచ్చింది కదా నీకు, రుణమాఫీ అయింది కదా, మళ్ళీ లోన్ తీసుకున్నావా, ఎంత తీసుకున్నావా అడుగుని. ఏ ఏడొచ్చిందిరా నాకు, నీకు వచ్చిందా అంటాడు. నేనంటే బీఆర్ఎస్ అయితే ఇయ్యలే కానీ నీకు మొన్న వేస్తే కదా మరి ఇయ్యలేదా నీకు? ఇయ్యలేదు. ఇయ్యకపోతే కారు గుర్తుకే, ఇస్తేనే కాంగ్రెస్కి. ఇచ్చిన వాళ్ళు కాంగ్రెస్కి వేయరు, ఇయ్యని వాళ్ళు కారు గుర్తుకే. ఎందుకు వేయాలి? ఎందుకు వేయాలి అని అంటే రెండు లక్షలు వాని కాంచి వసూలు చేయాలంటే వాడిని ముళ్ళుగర్ర పెట్టి పొడిచేటోళ్ళు కావాలి. ఆ ముళ్ళుగర్ర పెట్టి పొడిచేటోడు కేసీఆర్, ఎమ్మటి ఉండేటోడు క్యామ మల్లేష్. అందుకే క్యామ మల్లేష్ని గెలిపించాలి. ఇది బీఆర్ఎస్ కార్యకర్త చేయాల్సిన పని. ఎక్కడనో లేదు. ఆ ఇంట్లో మా అక్క ఉంటుంది, అక్క చెల్లె ఉంటుంది, అడుగురి ఒక రెండు వేలు పదివేలు రాదు, వచ్చే నెలకి ఇరవై ఐదు వందలు, ఒక రెండు వేలు రాదు, మళ్ళీ ఇస్తే కానీ పది రోజుల కండ్రి. ఏ వాడిని ధిక్కార వాడికి వాడాడిచ్చిండు అంటది. ఇయ్యలేదా? ఇయ్యలే. ఇయ్యకపోతే నీకు వచ్చే మార్గం చెప్తా, నీకు ఇప్పించే మార్గం చెప్తా. ఇగో ఇప్పించే మొన్నాడు గక్కడు ఉన్నాడు, కారు గుర్తు రూపంలో ఉన్నాడు, ఇస్తాడు కారుకే ఈసారి వస్తాయి.
వచ్చిన వాళ్ళు కారు కాంగ్రెస్కి ఏరి, రాని వాళ్ళు కారు గుర్తుకి. ఒకరిని కాదు కదా మోసం చేసింది. ఆ ఇంట్లో యువకుడు ఉంటాడు, అడుగురి తమ్మి నౌకర్లో జాయిన్ అయిన వచ్చినవా అని అడుగురు. ఏ యాడిది నౌకరు అంటాడు. నౌకరు రాకపోతే రాకపోయింది, మరి నాలుగు వేల రూపాయలు వచ్చినాయి కదా ఏం చేస్తున్నావు అని అడుగురు. నాలుగు వేలు ఎక్కడి అంటాడు. అరే తొమ్మిదో తారీఖే ఇస్తున్నాను కదా రేవంత్ అన్న, నెలకు నాలుగు వేలు నిరుద్యోగ యువకులకు భృతి. ఆయన ఒక్కటే కాదు, ఆ లక్కతో కూడా చెప్పించిండు. ఆ లక్క హిందీలో చెప్పింది, తమ్ముడు తెలుగులో చెప్పిండు. నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు వచ్చేంత వరకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తాము అని రెండు భాషలలో చెప్పారు. ఇంగ్లీష్లో రాసిచ్చారు, మూడు భాషలలో చెప్పారు. గది అడుగురు ఇవన్నీ. ఇయ్యలేదన్నా రాట్లేవు, రానోడు కారు కాంగ్రెస్ కారుకే అయింది, వస్తే అట్టేసుకో గింతే. ఆ ఇంట్లో చదువుకున్న అమ్మాయి కనబడితే అడుగుర్రి, అమ్మ బాగుందా స్కూటీ, మంచిగానే పోయేస్తున్నావా, స్కూటీ మీద ఏమైనా ఇబ్బంది ఉందా అని అడుగురి. యాడిది స్కూటీ అంటది. అయ్యో స్కూటీలు పంపించే కదా, ప్రియాంక అక్క పంపిస్తే రేవంత్ అన్న తెచ్చి పంపించే కదా మొన్ననే లక్ష కూటీలు. కాలేజీ పోయే పిల్లలకు వాళ్ళ నాయనో వాళ్ళ అన్నో వాళ్ళ తమ్ముడో దించి రావాల్సి వచ్చి ఇబ్బంది అవుతుంది, ఆ అమ్మాయి ఊకే వీని బతలాడాల్సి వస్తుంది, మీ అందరికీ స్కూటీలు ఇస్తుంది అని చెప్పిండు. గా స్కూటీ మీద పోయే అమ్మాయిని అడుగులు, అమ్మ స్కూటీ వస్తే అటే, రాకపోతే కారుకే. విద్యార్థులు ఇంటర్మీడియట్ నుంచి పైన చదివే విద్యార్థులు అందరూ వాళ్ళకి మంచి మంచి స్కూళ్ళలో సీట్ వచ్చి అలా కడతానికి ఫీజులకు ఇబ్బంది పడుతున్నారు. ఐప్యాడ్లు కొనుక్కోవడానికో ల్యాప్టాప్లు కొనుక్కోవడానికో పైసలకి ఇబ్బంది పడుతున్నారు. ప్రతి విద్యార్థికి ఐదు ప్రతి విద్యార్థికి ఐదు లక్షల రూపాయల కార్డు కార్డు చేతికి ఇస్తే ఏటీఎంలో పెడితే ఎప్పుడంటే అప్పుడు పైసలు తీసుకోవచ్చు. అడుగురి ఆ విద్యార్థుల్ని, తమ్మి ఐదు లక్షల ఏటీఎం కార్డు ఉన్నట్టుంది కదా, కొన్నవా ల్యాప్టాప్ ఐప్యాడు ఒకసారి చూపించమని. ఇయ్యలే, ఇయ్యకపోతే ఇటేయి, తీసుకుంటేనే అటేయి, గింతే, వేరే ఏం లేదు. ఎన్ఆర్జీఎస్ పనులు కూడా అవుతున్నట్టున్నాయి ఈ మధ్యన, ఉపాధి పనులు అవుతున్నట్టున్నాయి. వీళ్ళు ఈ ప్రభుత్వాన్ని ముళ్ళుగర్రతో పొడిచి లేపాల్సిన అవసరం ఉంది. ఆ ముళ్ళుగర్ర పట్టుకొని నడపగలిగిన మునగాళ్ళు బీఆర్ఎస్ ఎంపీలు అవుతారు, బీఆర్ఎస్ సైనికులు అవుతారు. బీఆర్ఎస్ సైనికులకు బలం ఇవ్వండి, కేసీఆర్ చేతికి ఆయుధం ఇవ్వండి. అట్లయితేనే మీ కోరికలు నెరవేరుతాయి. ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని అమలు చేయించుకోవడానికి సాధ్యమవుతుంది, వాని మెడలు ఉంచడానికి సాధ్యమవుతుంది.
ఈ మధ్యన ఇంకోటి మాట్లాడుతున్నారు, ఇద్దరు దొంగలు ఒక్కటై బీజేపీ కాంగ్రెస్ దేశమంతటా కొట్టుకుంటాడు, కానీ ఇక్కడ మాత్రం ఇద్దరు దోస్తులే. సాబుగా చెప్పిండు రేవంత్ రెడ్డి, మోడీ మీరా బడే బాయ్. అక్కడ ఆయనేమో వాడు సైతాన్ అంటాడు, రాహుల్ గాంధీ ఏమో మోడీని సైతాన్ అంటాడు. మర్చిపోయాను, జేబులు కొట్టడాలు, దారిమిడి పోతుంటే పుస్తలు గుంజుకపోవడాలు, ఇళ్ళ పడుకున్న వాళ్ళ మీద కూడా దాడి చేసి. ఈ మధ్యన యాదాద్రి భువనగిరి జిల్లా పేపర్లు చూడండి, రోజుకొక్కటైనా కనబడుతుంది దొంగతనం, రోజుకొక్కటైనా కనబడుతుంది. ఇవన్నీ ఎప్పుడుండే? రెండు వేల పద్నాలుగుకు ముందుండే. కాపలాలు కాసుకున్నారు కాలనీలల్లా, తెల్లదాకా నిద్రపోకుండా కాలనీలల్లా మొగోళ్ళు కాపలా కాసుకోవడానికి, కాపాడుకోవడానికి, ఇంట్లో ఉన్న అర్ధ తులమో తులం బంగారాన్ని కాపాడుకోవడానికి. ఇప్పుడు మళ్ళీ మొదలైనవి, మోపైనాయి. నిజమే, జిల్లా మంత్రులు ఏం చేస్తున్నారు, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? రైతులకు బోనస్ ఇస్తాం బోనస్ ఇస్తామంటే నిజమే నమ్మిన రైతులు. కానీ బోనస్ ఇచ్చింది నిజమే, కానీ రైతులకు కాదు, వ్యాపారులకు, దళారులకు. మొన్న మీరు చూసారు నల్లగొండలో, ఊర్లో ఎక్కడ ఏం జరిగినా మొత్తం నాదే ఈ ఊర్నని మొరిగే వీధి కుక్కలాగా ఇక్కడ మనకో మంత్రి ఉన్నాడు. ఏ సమస్య వచ్చినా నేనే అని ఎగిరెగిరి పడతాడు. ఇరవై రోజుల నుంచి పత్తాలేడు, దొరుకుతలేడు మీడియా వాళ్ళకి. మళ్ళా ఎప్పుడైనా కనపడ్డా మెరుపులా కనపడి పారిపోతున్నాడు తప్ప మీడియా వాళ్ళకి దొరుకుతలేడు. ఎందుకు? మొన్న మిర్యాలగూడెం పోయిండు ఇరవై రోజుల కింద. పోతే రైతులు ఆ రోజు దాకా ఇరవై ఏడు వందలు వచ్చే ధర ఇరవై రెండు వందలు అయింది, ఐదు వందలు తగ్గించిండు వీడు మిల్లోడు ఒక్కటే రోజు అని చెప్పి రైతులు ధర్నా చేద్దామని రోడ్డు మీకు వచ్చేవరకే ఈయన వచ్చిండు. అప్పుడే ఆ నుంచి పోతున్నాడు. రైతులు ఆపి నిలబెట్టింది. సారిగో మిల్లు ఇరవై ఏడు వందలు వరుసగా ఏడెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఏడు వందలకి అమ్ముతున్నాం, అందుకనే మేమందరం సన్నోట్లు పెట్టుకున్నాం వీళ్ళు కొంటారని. మొన్న కూడా ఇరవై ఏడు వందలు ఇచ్చిండు, ఇగో ఇవాళ ఇరవై రెండు చేసిండు, మీరు మాట్లాడాలి అని అంటే ఆ నుంచి వెళ్ళి ఫోన్ తీసిండు. కలెక్టర్ గారు వెంటనే వచ్చి మిల్లు సీజ్ చేయరి, రైతులకు ఇరవై ఏడు వందలు ఇప్పిరి అని అన్నాడు. నమ్మిరు రైతులు పాపం. మొన్న నమ్మలే, పది వెయ్యి పదిహేను వస్తాయి, లక్ష వెయ్యి రెండు వస్తాయని అట్నే నమ్మిరు. నల్లగొండ చేరిండి నా ఆ మిల్లోడు ఇంకొక వంద తక్కువ చేసిండు, ఇరవై ఒక్క వంద చేసిండు సాయంత్రానికి. పో పీకో పోరి నువ్వు మీ మంత్రి అని.
కలెక్టర్ లేదు, నా నోటీస్ లేదు, సీజ్ చేసుడు లేదు. ఇవాళ రెండు వేలకి వచ్చి ఇస్తున్న బీఆర్ఎస్ పార్టీని ఆదరించాలని, మంచి అభ్యర్థి క్యామ మల్లేష్ గారి ఓటు గుర్తు మీద, కారు గుర్తు మీద ఓటు వేయించడానికి కార్యకర్తలుగా మనందరం కూడా బాధ్యతాయుతంగా పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున హాజరైన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, క్యామ మల్లేష్ గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు.
జై తెలంగాణ.
కేసీఆర్.